Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. Diabetic patients and skin diseases, చర్మ వ్యాధులు, చర్మం సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏం రావచ్చు అనే దానికి మనం దాని గురించి డిస్కస్ చేద్దాం. సో యూజువల్గా స్కిన్ డ్రై అవటం అనేది మనం చూస్తూ ఉంటాం. అంటే ఆస్మోటిక్ డయూరిసిస్ ఒకటి కామన్గా చూస్తూ ఉంటాం. షుగర్ ఉన్న పేషెంట్స్లో యూజువల్గా వాళ్ళు ఎక్కువసార్లు యూరిన్కి వెళ్తూ ఉంటారు. అంటే షుగర్ కిడ్నీ నుంచి ఎలిమినేట్ అయ్యే టై క్రమంలో తోడుగా వాటర్ని తీసుకెళ్ళిపోద్ది కాబట్టి దాన్ని మనం ఆస్మోటిక్ డయూరిసిస్ అంటాం. అండ్ బాడీ డీహైడ్రేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. డీహైడ్రేషన్ ప్రొలాంగ్డ్గా కనుక ఉంటే డయాబెటిక్ పేషెంట్లో స్కిన్ డ్రై అవ్వటం, డ్రై అయిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఇంకా అవి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో డర్మటైటిస్ కానీ, then రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్, డయాబెటిక్ డెర్మోపతి అని ఉంది, then diabetic cellulitis, diabetic foot, ఇట్లా రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ ఒక డయాబెటిక్ పేషెంట్లో ప్రబలుతూ ఉంటాయి. అండ్ దీనికి ఒక ముఖ్యమైన కారణం underlying pillar is uncontrolled sugar. So మనం కనుక షుగర్ సరిగ్గా కంట్రోల్ చేస్తే స్కిన్ డిసీజ్ వచ్చే రిస్క్ కూడా తగ్గుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఏకాంతోసిస్ నైగ్రికాన్స్ అని ఒక కండిషన్ ఉంది. అది బాగా లావు ఉండి డయాబెటిక్ పేషెంట్స్లో బేసిక్గా నెక్ దగ్గర అండ్ ఈవెన్ ఫేస్లో కొన్ని బ్లాక్ స్పాట్స్ లాగా బ్లాక్ షేడ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏకాంతోసిస్ నైగ్రికన్స్. ఇన్ఫ్యాక్ట్ నైగ్రికన్స్ అంటేనే డార్కెనింగ్, పిగ్మెంటేషన్. అది మనం ఎస్పెషల్లీ ఒబీస్, లావు ఉన్న డయాబెటిక్ పేషెంట్స్లో కామన్గా మనం చూస్తూ ఉంటాం. సో అది చూసినప్పుడు కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే కండిషన్ ఉంది. వీళ్ళు బాగా అంటే మనం ఎంత amount of insulin per day ఇవ్వాలి దాన్ని మనం అంచనా వేయాలి. Say six months back thirty units per day వాడేవాళ్ళు అయితే ఇప్పుడు వాళ్ళు they have to increase you know probably to forty fifty units and all. So acanthosis నిగ్రికెన్సే కాకుండా రకరకాల స్కిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ మనం డయాబెటిక్ పేషెంట్లో చూస్తూ ఉంటాం. అండ్ ఒకసారి మీకు స్కిన్ డిసీజ్ వచ్చింది, in fact fungal infections are very very common, especially groin area, genital ఏరియాలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కామన్గా చూస్తూ ఉంటాం. Recurrent urinary tract infection, genital ఏరియాలో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడానికి కూడా ఇన్ఫ్యాక్ట్ హై షుగర్ ఒకటి కారణం. ఇంకో కారణం షుగర్ తగ్గటానికి ఇచ్చే మందు కూడా మనం మనకి ఈ యూరినరీ ఇన్ఫెక్షన్ పెంచే విధంగా కూడా ఉండొచ్చు. సో అలాంటప్పుడు మనం ఒక పక్క షుగర్ కంట్రోల్ చేస్తూ అండ్ ట్యాబ్లెట్స్ అంటే యాంటీబయాటిక్స్ అవ్వచ్చు, యాంటీ ఫంగల్ అంటే ఫంగస్కి అగేన్స్ట్గా మెడిసిన్స్ కానీ మనం వాడాలి. So diabetic foot, diabetic cellulitis, కాళ్ళ ఏరియాలో కనుక మీకు ఇన్ఫెక్షన్స్ కనుక ఉంటే అఫ్కోర్స్ మనకు తెలిసిందే అవి ఈజీగా మానవు. కాబట్టి మనం ఫస్ట్ మంచి షుగర్ కంట్రోల్ చేస్తూ, బీపీ కంట్రోల్ చేస్తూ, రక్తం పలచన చేసే మందులు వాడుతూ, then infection లేకుండా ఆ ఏరియాలో if required topical or systemic అంటే టాబ్లెట్స్ ఓరల్గా వేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. So diabetic foot, diabetic cellulitis కూడా త్వరగా గమనిస్తేనే మనం సరిగా సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వగలం. అండ్ అఫ్కోర్స్ వీటన్నిటికీ పిల్లర్, ఇవి రాకుండా నివారించేది మంచి షుగర్ కంట్రోలే, వచ్చాక కంట్రోల్కి హెల్ప్ చేసేది కూడా మంచి షుగర్ కంట్రోలే. సో ఏదన్నా స్కిన్ ప్రాబ్లం కనుక మీకు స్టార్ట్ అయితే మీరు ఖచ్చితంగా మీ ఇమీడియట్గా మీ డయాబెటాలజిస్ట్ కానీ మీ డెర్మటాలజిస్ట్ దగ్గర కానీ వెళ్ళి చూపించుకోండి. అండ్ త్వరగా అంటే early diagnosis will help and heal these problems faster. Thank you.